హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మా మ్యారేజ్ డే రోజు వీడియో అండి. మార్చి 31 మా మ్యారేజ్ డే రోజు మేమైతే మా ఊరి పక్కనే ఉన్న సంగెం గ్రామంలో ఉన్న భీమలింగం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంత ముందుకు వీడియోలో నేను చెప్పాను కదా, మా ఊరి పక్కనే ఉంటుంది భీమలింగము అనేసి అయితే అని ముందు వీడియోలో అయితే నేను చెప్పాను. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి మేము వద్దాము వద్దాము, ఈ రూట్లోనే వెళ్తాము మేము. మా ఊరికి వెళ్ళాలన్నా లేదా మా ఊరి నుంచి హైదరాబాద్కి వెళ్ళాలన్నా ఇదే రూట్లో వెళ్తూ ఉంటాము. బట్ మేము అక్కడ లోపలికి వెళ్ళే అయితే ఎప్పుడూ దర్శనం చేసుకోకుండానే బయట నుంచే రోడ్ పై నుంచే మొక్కుకొని వెళ్ళేది. సో ఫైనల్గా ఈరోజు అయితే మేము మా మ్యారేజ్ డే సందర్భంగా భీమలింగం దగ్గరికి వెళ్దామని ప్లాన్ వేసుకొని మేమైతే అక్కడికైతే వెళ్ళాము. చూసారు కదా, చుట్టూ వాటర్ అండి. ఆ వాటర్ మధ్యలో శివుడు ఉంటాడు, లింగం ఉంటుందండి.
చూడండి.
చాలా బాగుంటుంది వ్యూ అయితే, అసలు చెప్పలేమండి.
హలో రీచు.
నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడే ఈ ఊర్లోనే పెరిగానండి. ఎందుకు అంటే ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. సో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పక్కనే మా హస్బెండ్ వాళ్ళ ఊరండి. చిన్నప్పుడు నేను స్కూల్ టైం మొత్తం ఇక్కడే ఉన్నానండి, ఇక్కడే స్పెండ్ చేశాను. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు అయితే స్పెషల్గా ఇక్కడ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ జాతరలాగా చేస్తూ ఉంటారు కార్తీక పౌర్ణమి రోజు అండ్ మహాశివరాత్రి రోజు అయితే ఇక్కడ జాతరలాగా చేస్తూ ఉంటారు.
ఈ సైడ్లో ఏవో వాటర్ ఇక్కడే ఉన్నాయి మొత్తం.
సో అంతకుముందుకైతే ఇలా రోడ్ అనేది లేదండి.
ఉండే కదా మా ఈరోజు.
సో ఇప్పుడైతే పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు అనేసి ఇలా మట్టి వేసి డైరెక్ట్ శివుడి దగ్గరికి అయితే రోడ్ లాగా చేశారు.
చిన్న.
పైన సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి రూప్ మీదకెళ్ళి నడుచుకుంటూ వెళ్ళేదండి. భలే ఉండేది అప్పట్లో. సో ఇప్పుడైతే ఆ ఇబ్బంది లేకుండా ఇలా సెట్ చేశారు. చూసారు కదా, ఇదేనండి భీమలింగేశ్వర స్వామి. ఇదైతే దీని ఈ చుట్టుపక్కల ఏరియాలో చాలా స్పెషల్ అండి. ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి హైదరాబాద్ నుంచి చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ దర్శించుకొని వెళ్తారు స్వామివారిని అయితే. నేనైతే స్వామివారికి అభిషేకం చేశానండి, పాలాభిషేకం. నేను, మా పిల్లలిద్దరూ, మా హస్బెండ్ అయితే వచ్చామండి. సో మ్యారేజ్ డే స్పెషల్గా స్వామివారిని దర్శించుకుందామని వచ్చాము. చూసారు కదా, అసలు అయితే చిన్నగా ఉన్నప్పుడు కార్తీక పౌర్ణమి రోజు అయితే స్పెషల్గా మేము ఎప్పుడూ అటెండ్ అయ్యే వాళ్ళమండి. ఎప్పుడైతే మ్యారేజ్ అయ్యిందో ఆ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి వెళ్ళి అసలు రావట్లేను. అంతకు ముందుకు ఎవ్రీ కార్తీక పౌర్ణమికి ఇక్కడికి వచ్చి ఇక్కడ జనాలు చూస్తే అయితే షాక్ అవుతారు. ఆ రోజైతే చాలా జాతరలాగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చాలా బాగా జరుగుతూ ఉంది. రీసెంట్గానే మన రేవంత్ రెడ్డి గారు వచ్చారు కదండి మూసీ ప్రఖ్యాటన గురించి, ఇక్కడికేనండి భీమలింగం ఇదేనండి. సో స్వామివారు చూడండి చాలా అద్భుతంగా ఉన్నాడు కదా. ఇక్కడైతే మండే మండే స్పెషల్ పూజలు అయితే జరుగుతూ ఉన్నాయంట. అంతకుముందుకి ఇలా లేకుండే, పైన స్వామివారి పైన ఇక్కడ ఇలా గుడిలాగా ఉండేది. సో ఒక వర్షంలో ఇలా వాటర్లో అది కూలిపోవడం జరిగింది. బట్ ఇక్కడ ఏంటంటే ఎంత పెద్ద వర్షం వచ్చినా, ఎంత ఏదొచ్చినా కూడా స్వామివారి దగ్గరికి వాటర్ రాకుండా, స్వామివారి మునిగిపోకుండా ఉంటారంట. అది ఒక స్పెషలు. సో చూసారు కదా, చుట్టూ వాటరే అండి. అసలు అయితే చెప్పలేనంత బాగుంటుంది. అసలు చూస్తేనే మనకి ఇంత అద్భుతంగా ఉందా అనేసి అని అనిపిస్తూ ఉంది అసలు. మేమైతే స్వామివారికి అయితే పూజ చేసుకొని అండ్ కొబ్బరికాయ కొట్టేసి అయితే పక్కకైతే నిల్చున్నాము. చూసారు కదా మేము ఎలా పూజ చేసుకున్నాము ఏంటి అనేసి అని అయితే ఇప్పటి వరకు అయితే చూసారు. సో మా పిల్లలిద్దరూ ఆ వాటర్ని చూడగానే చాలా షాక్ అయ్యారు. అసలు అయితే ఫస్ట్ టైం అండి, వాళ్ళని ఎప్పుడూ దూరం నుంచెల్లే చూపించేది, వాటర్ ఫాల్స్ అవన్నీ అని చూపించుకుంటూ వెళ్ళేది. బట్ ఈరోజు దగ్గరికి తీసుకొని వచ్చాము కదా, సో చాలా ఎంజాయ్ చేశారు. పక్కనే శివుడి పక్కనే అమ్మవార్లు అయితే ఉంటారు. అమ్మవార్లకి పూజలు చేసుకొని పక్కన చాలాసేపు టైం స్పెండ్ చేసుకున్నాము మేమైతే. ఆ వాటర్ని చూడండి, అసలు ఆ Water సౌండ్కి అయితే మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు.
Swimming.
ఎక్కడో వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చింది మాకైతే. చూసారు కదా, మేము ఎప్పుడూ చూసిన వాళ్ళం కాబట్టి మేము అంత ఎగ్జైటింగ్ కావలేదు, కానీ మా పిల్లలైతే చాలా ఎగ్జైట్ అయ్యి అసలు ఈ వాటర్లోనే ఉంటాం అనేసి అని ఆడుతూనే ఉన్నారు పిల్లలైతే వాటర్లో.
We will.
ఇక్కడైతే చాలా బాగుంటుందండి వ్యూ అయితే, అసలు చెప్పలేమండి నోటి ద్వారా, అంత బాగుంటుంది వ్యూ. తెలిసిన వాళ్ళైతే చాలామంది ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని మంచిగా టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారండి. మా చుట్టుపక్కల ఏరియాలో అయితే ఇక్కడ మొత్తము వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నారు.
అలా పడేయగల వాడు.
సో లక్కీగా మాకు ఆ రోజు మండే కావడం వల్ల మంచిగా స్పెషల్ పూజ అయితే జరిగింది.
ఏం లేదు.
సో మార్నింగే మేము వచ్చామండి. చూసారు కదా వాటర్, అసలు ఇది హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసరికల్లా ఎంత ఫ్రెష్గా అయిపోయిందో వాటరు. హైదరాబాద్లో అయితే మనం అసలు చూడనే చూడము. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా అయిపోయినాయో వాటర్ అనేవి. ఇక్కడ ఇది ఉండడం వల్ల ఎన్ని పంట పొలాలు అసలు పండిస్తున్నారో అసలు చెప్పలేమండి. ఈ మూసీ నది వల్లనే ఇది ఇక్కడ వచ్చి ఈ వాటర్ అన్నీ పంట పొలాలకి యూజ్ అవుతున్నాయండి. ఈ ఊర్లో అసలు పంట పొలాలు చాలా అద్భుతంగా వస్తాయండి వాటర్ ఉండడం వల్ల. అండ్ శివుడు ఆశీర్వాదంతో ఈ ఊరోళ్ళందరూ చాలా చక్కగా పంట పొలాలు పండించుకుంటూ ఉంటారు. సో మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. చూసారు కదా, నేను మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. పైన అంత ఎండ ఉన్నా కానీ చల్లగా ఉండేసరికల్లా వాటరు, ఆ వాటర్లోనే ఆడుకున్నాము మొత్తము.
అప్పుడైతే చిన్నగా ఉన్నప్పుడు కింది నుంచి వెళ్ళి జారుకుంటూ, పడుకుంటూ, లేసుకుంటూ అసలు ఆ థ్రిల్ వేరే ఉండేదండి. అసలు అప్పుడైతే చాలా బాగుండేది. అసలు ఇక్కడ ఒక ఎంతో దూరం ఆ ఊర్లోనే ఉన్నా కూడా ఎంతో దూరంలో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళినట్టు ఫీల్ అయ్యేది అప్పుడు. అంత బాగుండేది. ఇప్పుడు డైరెక్ట్గా రోడ్డు వేసి డైరెక్ట్ సెట్ చేశారు. అప్పుడు ఆ కత్వ మీదకి వెళ్ళి నడుచుకుంటూ, జారుకుంటూ, లైన్లు కట్టుకుంటూ, లేదా కింది కింద బండల మీదకి వెళ్ళి జంప్ చేసుకుంటూ ఆ వాటర్లో ఎన్నోసార్లు పడిపోయినా నేనైతే. అసలు చెప్పలేను ఆ వాటర్లో ఎన్నిసార్లు పడిపోయినో.
ఓకే.
కార్తీక పౌర్ణమి అయితే స్పెషల్ డే అండి. సో మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక మేమైతే ఇక లేట్ అవుతుంది అనేసి అని హైదరాబాద్కి అయితే బయలుదేరాము.